Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. మనం ప్రస్తుతం ఒక ప్రధానమైన అంశం చూస్తున్నాం. అదేంటి అనుకుంటున్నారా? ఒకసారి చదువుదాం. ప్రస్తుతం బామ్మ పాత్రలతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేస్తున్న అన్నపూర్ణమ్మ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఆడవాళ్లను కించపరుస్తూ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అర్ధరాత్రి స్వతంత్రం అనగానే ఆ రోజుల్లో ఆడవాళ్ళు బయటికి వచ్చేవాళ్ళ? ఆడదానికి ఎందుకు స్వతంత్రం కావాలి? రాత్రి పన్నెండు గంటల తర్వాత ఏం పని అంటూ మాట్లాడింది. మహిళపై జరుగుతున్న ఆకృత్యాలపై ఎప్పటికప్పుడు స్పందించే chinmayi sripada అన్నపూర్ణమ్మ చేసిన కామెంట్స్ కు రియాక్ట్ అయింది. ఆ మేరకు తన ఇన్స్టాగ్రామ్ లో ఓ వీడియోను షేర్ చేస్తూ వచ్చింది. అసలు తను రియాక్ట్ అయ్యి ఏం మాట్లాడింది? chinmayi వీడియోలో మాట్లాడుతూ, ఇప్పటికీ చాలా ఊర్లలో బాత్రూంలే లేవు. ఇలాంటి సందర్భాల్లో కూడా ఆడవాళ్ళు ఎప్పుడు వస్తారు? వాళ్ళపై ఎప్పుడు అఘాయిత్యానికి పాల్పడదామా అని ఎదురు చూస్తున్న వాళ్ళే ఈ సమాజంలో ఉన్నారు. అయినా అమ్మాయిల వేషధారణ వల్లే ఈ అఘాయిత్యాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. భారత్లో అమ్మాయిలుగా పుట్టడం మన కర్మ అని ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా ఆమె వ్యాఖ్యలపై పోలీసులు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదైంది.
అర్ధరాత్రి స్వతంత్రం కానీ వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు. ఎందుకు స్వతంత్రం కావాలి ఆడదానికి? నీకు పన్నెండు తర్వాత ఏం పని? ఆఫీసుల్లో ఎక్కువే ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు ఎక్స్పోజింగ్ అలా ఉంది. పోనీ వాడు అనొద్దన్నా కూడా అనేలాగా వెళ్తున్నామే మనం.
ఉంది చెప్పేశారు.
ఎప్పుడు ఎదుటి వాళ్ళకి తప్పు అనకూడదు, మంది కూడా కొంచెం ఉంటుంది.
కరెక్ట్.
మన.
I been a huge fan of her acting. So ఇటువంటి you know ideas, opinions ఇస్తుంటే it makes me little heart broken. అయ్యో, మనకి you know favourite అనుకుంటున్నటువంటి ఆర్టిస్ట్ ఇలా మాట్లాడుతుంటే, you know when they have problematic ideas, you know that dichotomy as to what do we do. So based on her rules, medical emergencies కనుక ఏదన్నా యాక్సిడెంట్స్ కానీ ట్రామా కేసెస్ కానీ జరిగితే, so sun rise to sunset మాత్రమే జరగాలి, నర్సెస్ ఉండకూడదు, లేడీ డాక్టర్స్ ఉండకూడదు. ఈవిడ గారు కానీ ఈవిడ ఈవిడ తెలిసినటువంటి ఎవరికైనా మన అందరికీ ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీస్ వస్తే లేడీ డాక్టర్స్ అస్సలు ఉండకూడదమ్మా, సన్ రైజ్ టు సన్సెట్ మాత్రమే ఎమర్జెన్సీస్ అన్నీ జరగాలి. ఆ తర్వాత evening six P M to six A M only మగాళ్ళు మాత్రమే ఉంటారు, even with lady patients. So మనకి బయట ఏం పని, మనకి ఒంట్లో బాగాలేనప్పుడు కూడా మనము హాస్పిటల్లో ఉండకూడదు, six A M to six P M మాత్రమే మనం ఉండాలి. ఓకే, ఇదే రూల్ ప్రకారం పిల్లలు కూడా అర్ధరాత్రి పూట పుట్టకూడదు, గైనకాలజిస్ట్ ఉండరు కాబట్టి, ఉండకూడదు కాబట్టి according to these rules sunrise to sunset మాత్రమే పిల్లలు పుట్టాలి. అప్పుడే నర్సెస్ కానీ గైనకాలజిస్ట్ కానీ లేడీ డాక్టర్స్ కానీ ఉండాలి. ఓకేనా? జోక్స్ అపార్ట్, సూర్యోదయం ముందు పొద్దున త్రీ థర్టీ ఫోర్కి లేచి పొలాలకి వెళ్ళి అక్కడే the so called bathroom ఫెసిలిటీని యూజ్ చేసుకోగలము అని వెళ్తున్నటువంటి ఆడవాళ్ళు ఇంకా ఉన్నారు. ఎందుకంటే India still a place where we don't have bathrooms in our villages in so many places. So ఇలాంటి ఒక సిచ్యువేషన్లో కూడా ఆడవాళ్ళు ఎప్పుడు వస్తారు, వాళ్ళని ఎలా మనము You know assault చేయాలి అన్నటువంటి you know mind sets ఉన్న సొసైటీ ఇది. అప్పుడు ఈ రేప్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి స్పీచ్లు ఇస్తుంటే, బేసిక్లీ అమ్మాయిలు ఇలా డ్రెస్ చేసుకోవటం వల్ల, జుట్టు ఇలా ఉంచుకోవటం వల్ల, బొట్టు పెట్టు బొట్టు పెట్టుకోలేదు కాబట్టి, because ఇవన్నీ నేను వేసుకోలేదు కాబట్టి నేను చెప్తున్నా, నో బొట్టు, జుట్టు ఓపెన్ అండ్ షార్ట్ క్లోత్స్ వేసుకుంటున్నారు కాబట్టి all of this sexual assault is happening on women only because of women అన్నది is called rape culture. అయినా నిజంగా ఎటువంటి దుష్కర్మ ఉంటే ఇటువంటి భారతదేశంలో అమ్మాయిలుగా పుట్టడం ఎంత పెద్ద ఒక బ్యాడ్ కర్మ అన్నది ఇప్పుడే you know I'm thinking, why should we be born as women women in this stupid country where we're getting advices from people? అమ్మాయిలకి బయట ఏం పని, అమ్మాయిలు ఎందుకు చదివించాలి, అమ్మాయిలకి ఎందుకు డౌరీ ఇవ్వకూడదు, ఇటువంటి కాన్సెప్ట్స్ని ఆర్గ్యూ చేస్తున్నటువంటి, డిఫెండ్ చేస్తున్నటువంటి సొసైటీలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము. మన కర్మ కాలిందిరో.
సో ప్రస్తుతం తను మాట్లాడిన మాటలైతే నెట్టింట వైరల్గా మారాయి. భారతదేశం గురించి స్టూపిడ్ అని వాడిన తన ఒక మాట తనను ప్రస్తుతం కేసు వరకు తీసుకెళ్తూ వచ్చింది. భారతదేశంలో పుట్టామని ఎంతోమంది గర్వపడతారు, ఎందుకంటే ఎందరో మహనీయులు ఈ గడ్డపైనే పుట్టారు అంటూ. సో దీనిపైన మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.